విశాఖ జిల్లా గాజువాక అజీమాబాద్లో అరవై ఆరో వార్డు వైస్సార్సీపీ అభ్యర్థి మహ్మద్ ఇమ్రాన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాజువాక ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం ముఖ్య అతిథిగా విచ్చేసిన దేవన్ రెడ్డి మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అనే సంకల్పంతో పనిచేస్తున్న వార్డు అభ్యర్థి మహ్మద్ ఇమ్రాన్ ని అభినందించారు. పేద, బడుగు, బలహీన వర్గాల వారికి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ ప్రజలకు అందేలా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. వైద్య సేవలు అందించడమే కాకుండా కంటికి సంబంధించి రెండు వందల మందికి వైద్య పరీక్షలు జరిపించి అరవై మందిని ఆపరేషన్ నిమిత్తం కిమ్స్ ఐకాన్ హాస్పిటల్కి తరలించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర minority secretary S M D Ghouse, senior నాయకులు ఇర్ఫాన్, రఘునాథ్ రెడ్డి, బ్రహ్మారెడ్డి, షఫీ, రమణారెడ్డి, పేరం రామకృష్ణారెడ్డి, వార్డు నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు ఎన్నా లేదా అరవై సంవత్సరాలు దాటిన తర్వాత కళ్ళుకి ప్రాబ్లం వచ్చేది. ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సెల్ ఫోన్ వాడకం ఎక్కువ అవడం వల్ల దాని యొక్క కంటి యొక్క మరి ప్రాబ్లమ్స్ త్వరగా స్టార్ట్ అవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ప్రాబ్లం వస్తుంది. మనం అశ్రద్ధ చేయకూడదు. ఎప్పుడైనా మనకి కంటిలో తేడా కనపడినప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. ఈ హాస్పిటల్కి వెళ్తే ఒక ఐదు వందల రూపాయలు స్టార్టింగ్ డాక్టర్ గారు బిల్ రాసి ఫస్ట్ ఎంట్రన్స్ ఫీజు ఐదు వందలు, తర్వాత బోలెడు ఖర్చులు అవుతాయి. ఈ మెడికల్ మెడికల్ ఫీజు కానీ లేకపోతే తర్వాత ఆపరేషన్ కానీ. కానీ ఇటువంటి క్యాంపులు పెట్టడం ద్వారా ఏంటంటే ఫ్రీగా డాక్టర్ గారు మీకు ఫ్రీగా చెకింగ్ చేయడం, మరి ఫ్రీగా మెడిసిన్స్ ఇవ్వడం, అలాగే ఏదన్నా ఆపరేషన్ పడితే ఫ్రీగా వాళ్ళ దగ్గర ఉండి తీసుకెళ్ళి చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు పది మందికి చెప్పాలి ఇక్కడ వచ్చినట్టు వాళ్ళందరూ కూడా. ఎందుకంటే మరి ఇటువంటి కార్యక్రమం ఇమ్రాన్ గారు మరి స్థానికంగా ఉన్నటువంటి పేదవారు అందరూ కూడా ఉపయోగించే విధంగా ఆయన ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం సద్వినియోగం చేసుకొని మన
చెప్పగానే స్పందించే మన నాయకులు తిప్పల నాగిరెడ్డి గారి, మన ఎమ్మెల్యే వర్యులు అయినటువంటి తిప్పల నాగిరెడ్డి గారు తనయుడు, మన యువ నాయకులు, మన గాజువాకకి దేవనన్న.